Hi hello guys, welcome back to our channel Rishi Roshan Ideas and vlogs అండి. అబ్బబ్బబ్బబ్బా, ఏం వర్షం రా బాబు, రెండు రోజుల నుంచి చంపేస్తుంది, కొంచెం కూడా గ్యాప్ లేదు. అసలే మాది బంగ్లా ఆయా, ఈ బంగ్లాలో ఉండలేకపోతున్నాం ఈ వర్షానికి. అంటే బాగా వర్షం పడుతుంది కదండి, బాగా చిరాగ్గా ఉందన్నమాట మొత్తము. సో తప్పుగా అనుకోకండి మాది బంగ్లా అన్నందుకు, నేను ఏదో జస్ట్ ఫర్ ఫన్గా అన్నాను అనమాట. సో వర్షం దెబ్బకి బయటికి వెళ్ళి ఇంకా సామాన్లు కడుక్కోవడానికి కుదరలేదు, అందుకని చెప్పేసి ఇక్కడే కడిగేస్తున్నాను. ఆల్రెడీ కొన్ని అయితే వాష్ చేసేసి లోపల పెట్టేశాను. ఇంక ఇవి కొన్ని టీ సామాన్లు ఉన్నాయన్నమాట, ఇంకా అవి కూడా కడిగేసి లోపల పెట్టేస్తున్నాను. కొద్దిసేపు అలా బయటికి వెళ్ళి నుంచోడానికి కూడా లేకుండా వర్షం అనేది బీభత్సం సృష్టిస్తుందన్నమాట. మా ఇంటి ముందు అయితే జస్ట్ అలా కాలు బయటికి పెడితే కాలు పాదం మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, అంత బాగా పడుతుంది వర్షము. ఈ వర్షంలో ఏం చేయాలో అర్థం కాక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేక ఇలాగా థింక్ చేస్తూ ఉన్నాను, ఏదన్నా చేసుకొని తిందామా, ఏం చేసుకొని తిందాం, ఈ క్లైమేట్కి ఇది చేసుకొని తింటే బాగుంటుంది అని. సో నేను ఫిక్స్ అయిపోయి బాండి అయితే ఇట్లాగా గ్యాస్ మీద అయితే పెట్టేసి కొంచెం అయితే లైట్గా ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఒక టీ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అయితే ఇలా సగ్గు బియ్యం అయితే తెల్లని సగ్గు బియ్యం గుండు బియ్యం వేసేసాను అనమాట. ఇలాగా చిన్నగా ఫ్రై అయితే చేసుకున్నాను, సిమ్లో పెట్టేసుకొని నీట్గా. సో కొద్దిసేపు ఇలా ఫ్రై అయిన తర్వాత నేను ఇందులో కొంచెం ఒక చిటికెడు అనేది సాల్ట్ అనేది యాడ్ చేసేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ కొద్దిసేపు అనేది ఫ్రై చేసుకోవాలి.
సో ఇలాగా మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇందులో ఒక చిటికెడు పసుపు అనేది వేసుకుంటున్నాను. ఇంకా కొద్దిసేపు ఈ పచ్చివాసన కూడా పోయేంత వరకు అలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. బయట అయితే వర్షం అయితే ఆగేలా లేదు, అలానే పడుతూ ఉందన్నమాట. సో నెక్స్ట్ అయితే నేను ఒక చిటికెడు కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో అయిపోయింది. ఇక మొత్తానికి నైట్ అయితే అయిపోయింది. వర్షం అయితే అస్సలు ఆగట్లేదండి. బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేపిస్తా అంటే పిల్లలు రాలేదు. అది కాక బయట వర్షం పడుతుంది కదా, అదే కింద పాదం పెడుతుంటే లోపలికి వెళ్ళిపోతుందని చెప్పేసి అన్నాను కదా, ఇంకా బాత్రూంలో ఎందుకులే అని చెప్పేసి ఇక్కడే నుంచోబెట్టి తీసే చేసేసాను అనమాట ఇద్దరికి స్నానాలు అనేవి. సో ఇలా అయితే ఉంది వర్షంలో మా పరిస్థితి. మీ పరిస్థితి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ అనేది ఇచ్చేసేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. Okay friends, bye bye.